గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల భవిష్యత్తే పినాక లక్ష్యం అంటున్న IRS additional commissioner of income tax Yadagiri. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు గంగవరం మండలంలోని ఏజేసీ కళ్యాణ మండపంలో ఆదివారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఏజేసీ కళ్యాణ మండపం నందు పినాక ప్రజా సాధికార ట్రస్ట్ ఆధ్వర్యంలో రూరల్ గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల భవిష్యత్తు తమ ముఖ్య లక్ష్యమని IRS additional commissioner of income tax Hyderabad, Pinaka ప్రజా సాధికారత ట్రస్ట్ వ్యవస్థాపకులు బి యాదగిరి తెలిపారు. ఈ సందర్భంగా ఈ సమావేశం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా B Gayatri, managing trust of Pinaka peoples empowerment trust Tirupati, KG Krishnamurthy former additional high court, Dharmateja managing director Bengaluru, Reddappa TV 45 Hyderabad, Ramana director Pragathi NGO Tirupati, line Rajaram Kolle CEO trainer personality development, Subrahmanyam Goud councillor, Somasekhar Goud TDP Gangavaram అధ్యక్షులు, జయప్ప రామకుప్పం ex ZPTC, Ramana director of American Express USA, Lalithamma PORD organisation వీరందరూ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్, కెరియర్ కౌన్సిలింగ్, జీవన నైపుణ్యాల పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సులు ఉచితంగా మే 18వ తేదీ నుండి 21వ తేదీ వరకు శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థిని విద్యార్థులు డిగ్రీ పూర్తి అయిన వారు ఇంగ్లీష్ మాట్లాడడానికి ఈ పినాక ప్రజా సాధికార ట్రస్ట్ వారు శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. పినాక ప్రజా సాధికార ట్రస్ట్ 2012వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు మదనపల్లె, రాయచోటి, నగిరి, పలమనేరు ప్రాంతాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు వారి భవిష్యత్తు కోసం, వారి అభివృద్ధి కోసం తమ పినాక ప్రజా సాధికార ట్రస్ట్ ఎంతగానో కృషి చేస్తుందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు అభివృద్ధి బాటలో పయనించడానికి వీరు నిరంతరం కృషి చేస్తున్నారని, గ్రామీణ ప్రాంతాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు బాగా చదువుకున్న వారికి సర్టిఫికేట్లతో పాటు నగదు బహుమతి బి స్వాతి 5,000, ఎస్ సబీహా 2,500 ఇవ్వడం జరిగిందన్నారు. విద్యార్థులకు స్టడీ మెటీరియల్తో పాటు మధ్యాహ్న భోజనం కూడా అందివ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో గజేంద్ర, జయశ్రీ, ముద్దుకృష్ణ, చలపతి, రూప్ కుమార్, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారని తెలిపారు.
21 డేస్ ఒక ప్రోగ్రాం పెట్టి స్పోకెన్ ఇంగ్లీషు, కెరీర్ అడ్వాన్స్మెంట్ అనేది చేస్తే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు అందరం కూడా కూర్చొని రూపకల్పన చేయడం జరిగింది. కమిషనర్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉంటూ ఆయనకున్న బిజినెస్ని చూస్తూ అన్నీ కూడా కోఆర్డినేట్ చేయడము నిజంగా కూడా వారి యొక్క ఔదార్యానికి ఇది ఉదాహరణ అని మీ అందరి ముందు నేను మరీ మరీ తెలియజేస్తున్నాను.
కర్త క్రియ అన్నీ మన మొత్తం పినాక కుటుంబానికి ఒక దాతతో పాటు అన్నీ చేస్తున్నటువంటి సోదరుడు యాదగిరి గారికి, ప్రత్యేకంగా సిస్టర్ గాయత్రి గారు, పినాక పీపుల్స్ ఎంపవర్మెంట్ ట్రస్ట్, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఈ పినాకాను తన ఫ్యామిలీకి సమానంగా చూస్తున్నారంటే అది అతిశయోక్తి కాదు. ఆయన భార్య బిడ్డలతో ఎంత టైం స్పెండ్ చేస్తాడో అంత టైం పినాకా కోసం ఆయన స్పెండ్ చేస్తాడు. స్పెండ్ చేస్తాడు అంటే ఇన్వెస్ట్ చేస్తున్నారు. మీ ఫ్యూచర్స్ కోసం మీరు బాగుండాలని తన కాలాన్ని, తన ఆదాయంలో ఒక భాగాన్ని, అన్నిటికంటే మించి ఆయన మనసు నిండా మీరు ఉండాలి.
What is the difference between Pinaka program and the school or college programs? Can you think of it? What is the difference between these two? Why we should attend Pinaka? Why the same content is not given in the school or colleges?
కూడా రేపు రాబోయే రోజుల్లో పినాకి సంస్థకి సహాయ సహకారాలు అందించే స్థాయికి వస్తారని పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది సార్. ఆ విశ్వాసం మీరు కల్పించారు సార్ అందరిలోన. ఆ విశ్వాసాన్ని మేమందరము కూడా తప్పకుండా ఈ పిల్లలు ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి ఒకసారి యాదగిరి సార్ గారికి, కృష్ణమూర్తి సార్ గారికి, ప్రగతి రమణన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
యాదగిరి సార్ ముందు నేను మాటిస్తున్నాను మీకు అందరికీ, ఈ పినాక నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా భోజన వసతి నేనే కల్పిస్తానని కోరుతున్నాను.
ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో స్థాపించినటువంటి సృష్టికర్త శ్రీ బి యాదగిరి సార్ గారికి, అదేవిధంగా వారి సతీమణి గాయత్రి మేడం గారికి, యాదగిరి గారికి సహకరిస్తున్నటువంటి మన మిత్రులు కేవి రమణ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీకు అందరికీ అండదండగా ఉన్నటువంటి మన రమణ గారికి, అదేవిధంగా లలితా మేడం గారికి.
Think big, think always big, aim high. కానీ అక్కడ రీచ్ కావడానికి పెద్ద పెద్ద పనులు అవసరం లేదు. చిన్న చిన్న పనులు చేసుకుంటే మీరు ఏదైతే థింక్ బిగ్ చేస్తారో ఆ స్థాయికి మీరు వెళ్ళిపోతారు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసి మీ జీవితాన్ని మీ కంట్రోల్లోకి తీసుకోండి. వేరే వాళ్ళు ఎవరిని బ్లేమ్ చేయొద్దు ఈ రోజు నుంచి. మీ ఎవరైనా కోపం ఉంటే తిట్టేసేయండి ఎవరిని కానీ మరి వాళ్ళని క్షమించేసేసి మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకోండి. ఇది రెండో పాయింట్. మూడోది వచ్చి మీ యాటిట్యూడ్ మీ సక్సెస్ డిసైడ్ చేస్తుంది. If you have a positive and line attitude, your success would be directly proportional to your attitude. 100 units of attitude ఉంటే 1000 యూనిట్ల ఎనర్జీ మీకు సక్సెస్ వస్తుంది అనమాట. తర్వాత ఈ ప్రోగ్రాము పెద్దలంతా నా గురించి చెప్పడం జరిగింది. కానీ దీని బ్యాక్గ్రౌండ్లో ఎంతో మంది శ్రమ, దాతృత్వం దాగి ఉన్నాయని చెప్పడానికి నేను చాలా వినమ్రంగా చెప్పడానికి సంతోషపడుతున్నాను. మీరు రాబట్టే, వినబట్టే, నేర్చుకోబట్టే ఈ ప్రోగ్రాం సక్సెస్ అయింది. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆర్పిస్తున్నాను.